హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో బెల్లం పాకం పట్టి రవ్వ లడ్డులను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ లడ్లు అయితే చాలా చాలా tasty గా ఉంటాయండి. బెల్లంతో చేస్తున్నాం కాబట్టి హెల్దీ అనమాట. మరి ఈ పాకం రవ్వ లడ్డులను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఈ పాకం రవ్వ లడ్డుని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని మూడు స్పూన్ల వరకు నెయ్యిని వేసి నెయ్యి కరిగాక పావు కప్పు వరకు ఇలాగ డ్రై ఫ్రూట్స్ని వేసి దోరగా వేయించుకోండి. ఇలా వేయించుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని ఒక బౌల్లోనికి తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే నెయ్యిలోనికి ఒక కప్పు వరకు ఇలాగ ఉప్మా చేసుకునేటువంటి బొంబాయి రవ్వని వేసుకొని లో ఫ్లేమ్ మీద కలుపుతూ ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే రవ్వను తీసుకున్న బౌల్తోనే పావు బౌల్ వరకు పచ్చి కొబ్బరిని ఇలా తురిమి వేసుకోండి. ఇప్పుడు ఈ రవ్వని అలాగే పచ్చి కొబ్బరిని రెండింటిని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా వేయించుకున్న తర్వాత గ్యాస్ ఆపేసుకొని ఈ రవ్వని ఒక ప్లేట్లోనికి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరొక బౌల్ని గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై పెట్టుకోండి. అందులో ఏ బౌల్ తోటైతే మీరు రవ్వను తీసుకుంటున్నారో అదే బౌల్ తోటి ఒక బౌల్ వరకు తురిమినటువంటి బెల్లాన్ని అలాగే పావు బౌల్ వరకు వాటర్ని పోసుకొని లో ఫ్లేమ్ మీద కలుపుతూ ఈ బెల్లం అంతా కరిగేంత వరకు ఇలా కరిగించండి. ఇలా బెల్లం అంతా పూర్తిగా కరిగిన తర్వాత ఇప్పుడు ఈ బెల్లాన్ని వేరొక ప్యాన్లోనికి ఇలా స్ట్రెయిన్ చేసి తీసుకుందామండి. డస్ట్ ఏదైనా ఉంటే ఇలా స్ట్రెయిన్ అయిపోతుంది. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుని ఈ బెల్లం వాటర్ని మనం కొంతసేపు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్న తర్వాత పాకం ఎలా వచ్చిందని చూపిస్తాను చూడండి. ఎక్కువ పాకం రావాల్సిన అవసరం లేదండి. ఇలా రెండు వేళ్ల మధ్య జిగురుగా ఏర్పడుతుందంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లం పాకంలోనికి మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నటువంటి రవ్వని అలాగే పచ్చి కొబ్బరి మిశ్రమాన్ని వేసుకోండి. అలాగే ఇందులోనే వేయించి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని ఇలాగా పాకంలో ఈ రవ్వ డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిసే విధంగా ఇలా మిక్స్ చేస్తూ ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆపేసుకొని ఈ ప్యాన్ని కిందకి దింపుకొని వీటిని మూత ఉంచి కొద్దిసేపు చల్లారనివ్వాలి. కొంతసేపటికి ఇలాగ చేతితో తాకలిగినంత వేడిలోనికి ఇది చల్లారినప్పుడు కొంచెం కొంచెంగా ఈ రవ్వ మిశ్రమాన్ని చేతిలోనికి తీసుకుంటూ మీకు కావాల్సినంత సైజులో లడ్డూల్లాగా ప్రిపేర్ చేసి తీసుకోండి. ఓకే అండి, చూసారు కదా సింపుల్గా బెల్లం పాకంతో రవ్వ లడ్డుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. ఈ లడ్లు అయితే చాలా చాలా tasty గా ఉన్నాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరాయని కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం మన సాహిత్య రాజుస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.